లోపరుచుకుంటోంది, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తోంది, మతాల మధ్య చిచ్చు పెడుతోంది. ఈ దేశంలో మైనారిటీలు క్రిస్టియన్లు ఉండడానికి వీల్లేదంటోంది. మహిళలపైన అత్యాచారాలు పెరిగిపోయినాయి బీజేపీ పరిపాలనలో. ఈ అన్ని వర్గాల వాళ్ళకి నష్టం చేకూరుస్తుంది బీజేపీ. దేశ రాజ్యాంగానికి చిచ్చు పెడుతున్నటువంటి బీజేపీని ఎన్నికల్లో ఓడించాలనేది లక్ష్యం. అయితే బీజేపీని ఓడించాలంటే దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పార్టీకి సాధ్యం కాదు. అది వామపక్షాలు కానీ, Congress కానీ, లేదా ఇతర ప్రాంతీయ పార్టీలు కానీ ఏ ఒక్కటి కూడా బీజేపీని ఓడించగలిగే పరిస్థితి లేదు. బీజేపీ ఆ రకంగా బలపడి ఉన్నది వాస్తవం. కాబట్టి బీజేపీని ఓడించే దానికోసం దేశంలోని ఇరవై ఎనిమిది పక్షాలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడినాయి. ఆ ఇండియా కూటమి అవగాహనలో భాగంగానే సిపిఎం పార్టీ ఇక్కడ Congress పార్టీని బలపరుస్తున్నది. Congress అభ్యర్థి రఘురామరెడ్డి గారికి హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నది. ఇక్కడ ఇక్కడ రఘురామరెడ్డి గారు గెలిస్తేనే అక్కడ ఇండియా కూటమి గెలుస్తుంది. ఇండియా కూటమి గెలిస్తేనే మనం అనుకున్న ఈ ప్రమాదకర శక్తి బీజేపీ దాన్ని బొందబెట్టడం సాధ్యమవుతుంది. అందువల్ల ఆ రకమైన అవగాహనలో భాగంగా ఈ ఖమ్మం పట్టణంలో ఉన్న సమస్త ఓటర్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం, రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఆయన ఎక్కడ వాడో కాడు, మన దగ్గర వాడే, స్థానికుడే, చేగొమ్మ నివాసి. ఇక్కడ అనేక సార్లు ప్రజా ఉద్యమాల్లో పనిచేసి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి చరిత్ర వాళ్ళ కుటుంబానికి ఉన్నది. ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు సభల్లో, నేను గెలిస్తే ఢిల్లీలోనూ హైదరాబాద్ లో ఉండను, మీ మధ్యలోనే ఉంటానని చెప్తున్నాడు. కాబట్టి ఆ మాట మీ విశ్వాసంతో సిపిఎం పార్టీ, సిపిఐ ఇతర పక్షాల పట్ల గౌరవంతో మీరందరూ కూడా రఘురామరెడ్డి గారికి పెద్ద మెజారిటీ ఇవ్వాలి. నాకు విశ్వాసం ఉంది. ఈ సభలో చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో కంటే కూడా ఖమ్మం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో సాధించి మనం గెలుస్తాం. ఆ రకమైన విశ్వాసంతో ముందుకు సాగాలని, రఘురామరెడ్డి గారికి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు పెద్దలారా, నమస్కారం.
Thank you Veerabhadram గారు, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి అందుకు ధన్యవాదాలు. అదేవిధంగా Congress పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాని ట్రైపడ్ పైకి చెప్తాను, అవుట్ బేసింగ్ పడుతుంది, పైకి లేపు, పైకి లేపు. చెప్పానా లేపు?
సభాధ్యక్షులు మిత్రులు దిరిశాల చిన్న వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా జిల్లా Congress పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మిత్రులారా, పెద్దలు వీరభద్రం గారు చాలా సావివరంగా మీకు అన్ని విషయాలు చెప్పారు.
ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మోదీ ఒక నియుక్తలాగా వ్యవహరిస్తున్నాడని, ఈ దేశంలో ఆయన ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని, ఆకాశాన్ని అంటుకున్న అన్ని ధరలు పెరుగుతున్నప్పటికీ కూడా నియంత్రించడంలో కూడా విఫలమయ్యి కేవలం ఒక నియుక్త పరిపాలన, రాక్షస పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యం నిలబడాలంటే, లౌకికవాదం నడవాలంటే మన రాహుల్ గాంధీ గారిని,
నేను వాడి వాడి ఉన్నాను.
ప్రసాద్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ కలిసిమెలిసి ఈ దేశంలో బ్రతకాలంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ఒక్కటే మనందరి బాధ్యత, ఏకైక లక్ష్యం. కాబట్టి అక్కడ ఆయన ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి పంపిస్తే రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతారు. మీరు వేసే ప్రతి ఓటు కూడా రఘురాముడు గారు కాదు, రాహుల్ గాంధీ గారికి అనేది ఆలోచన చేసి వేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Congress.
Thank you Durga గారు, మాకు టైం బాగానే పెంచారు. మీరు మైక్ తీసుకుంటే ఎక్కువ టైం పట్టేది ఏంటంటే ఈనాటి సమావేశాన్ని ఉద్దేశించి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏ కలర్ వస్తుందో చూడు, ఏ కలర్ చూసుకో, కలర్ వస్తుందా?
ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మార్కెట్ సంబంధించిన వ్యాపారస్తులు మరియు మా కార్మిక సోదరులు, వచ్చి ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలు, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారు మరియు డిసిసి అన్న దుర్గా ప్రసాద్ అన్న మరియు పెద్దలు తుమ్మల యుగంధర్ గారికి
ఎప్పుడు గుర్తుపెట్టుకో. వైట్ కలర్ అంటే అవుట్ ఫేసింగ్ పడుతున్నాను అలా కనిపించినాను.
మరియు బాలసాని లక్ష్మణ్ గారికి, శ్రీకాంత్ అన్న మరియు రాధాకిషోర్ అన్న, సీనన్న మరియు వేదిక మీద ఉన్న అందరూ ముఖ్యులందరూ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున మరియు వేదిక మీద ఉన్న నా అక్కలు చెల్లెమ్మలు అందరికీ కూడా పేరు పేరున శిరస వంచి మీ అందరికీ కూడా
ఓకేనా? భయ కొంచెం హ్యాండ్ చూసుకో నువ్వు, హ్యాండ్ హ్యాండ్ చూసుకో.
నమస్కారం అన్న. మన అన్న పెద్దన్న తీన్మార్ మల్లన్నకి మనస్ఫూర్తిగా thank you అన్న. మీరు అందరికీ కూడా శిరస వంచి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన ముఖ్యులు, కార్మిక సోదరులు అందరికీ కూడా
ముందుకు అటు ఎక్కడ
గత అసెంబ్లీలో ఏదైతే మన ఇందిరమ్మ రాజ్యం రావాలని మనమందరం కూడా చేతి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో ఈ ఖమ్మం జిల్లాలో మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానివ్వండి, పాలేరులో మీ సీనన్న కానివ్వండి, మరియు ముఖ్య పది కాన్స్టిట్యున్సీల్లో కూడా తొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో మనము భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ముఖ్యంగా వేదిక మీద ఉన్న మన సిపిఎం మిత్రులు, సిపిఐ మిత్రులు కూడా వారికి కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మనం భారీ మెజార్టీతో గెలిపించుకున్నందుకు మళ్ళొకసారి మీకు అందరికీ కూడా చేస్తున్నాను. దీని ఈ ఆత్మీయ సమ్మేళనం ముఖ్య ఉద్దేశం రాబోయే పదమూడవ తారీఖున మన ఇండియా కూటమి అభ్యర్థి అయిన రామ సహాయం రఘురామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. ఏదైతే మనం ఇందిరమ్మ రాజ్యంలో ఆరు గ్యారంటీలు మన సోనియా ప్రకటించింది, మీకు అందరికీ తెలుసు. ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు కంప్లీట్ చేసుకున్నాం. నాలుగు గ్యారంటీలు మీ అందరికీ తెలుసు. అక్క చెల్లెమ్మలకి బస్సు ఫ్రీ, రెండో గ్యారంటీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆరోగ్యశ్రీ, మన రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచుకున్నాం, మీ అందరికీ తెలుసు. మూడో గ్యారంటీ అన్న గ్యాస్ సిలిండర్ ఫ్రీ, ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. నాలుగో గ్యారంటీ మన పేదలందరికీ కూడా రెండు వందల యూనిట్ లేపు ప్రతి పేదవారికి కూడా current free, zero current free ఇస్తున్నాం. ఐదో గ్యారంటీ అన్న మీ అందరికీ తెలుసు, కావాల్సింది అందరికీ కావాల్సిన అద్భుతమైన మనం ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు తెచ్చుకోవటం తెచ్చుకున్నామో, మళ్ళా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా రాబోయే ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు లాంచింగ్ చేశారు ఇందిరమ్మ ఇల్లు పథకం. కూడా అయిన తర్వాత ప్రతి పేదవారికి కూడా అందరికీ అర్హులైన అందరికీ కూడా ఇచ్చే బాధ్యత మై ప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది. కాబట్టి ఇంకా రెండు రేషన్ కార్డులు, పెన్షన్లు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మనందరినీ మోసం చేసింది. ఈ గ్యారంటీ రైతు రైతు బంధు అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు.
ప్రతి పేదవారికి కూడా ఈ పథకం ఆ పథకం అని మాయమాటలు చెప్పారు. ఎవరికి కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఈ బెడ్రూమ్ అన్నారు, ఏది కూడా చేయలేదు. కాబట్టి మన ప్రభుత్వంలో, మన ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవారికి కూడా అర్హులైన అందరికీ కూడా తప్పకుండా మనం తీసుకుంటాం. మన రైతులకి శుభవార్త మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రాబోయే ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల రెండు లక్షల రుణమాఫీ తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి రైతన్న కూడా రుణమాఫీ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం రైతన్నలకు ఇస్తుంది. రైతు భరోసా మన రేవంత్ రెడ్డి గారు కొత్తగూడెంలో అనౌన్స్ చేశారు. నిన్న మొన్న ప్రతి రైతు కూడా రైతు భరోసా రెండు వేల ఎనిమిది వందల కోట్లు రైతుల అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిన విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇది మాటల ప్రభుత్వం కాదు, మాటలు ఇస్తే తప్పుకునే ప్రభుత్వం కాదని మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో తప్పకుండా అన్ని భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అనుకుంటున్నాను. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం మొన్న బట్టి మన మంత్రివర్యులు భట్టి గారు చెప్పారు, గల్లా ఖాళీ అయిపోయింది, ఉన్న డబ్బులన్నీ కూడా కాళేశ్వరానికి లక్ష కోట్లు పెట్టి లక్ష కోట్ల కుంభకోణంలో యాభై వేల కోట్లు తిన్నారు. మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం కూలిపోయింది. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఇచ్చిన మాట ప్రకారంగా తప్పకుండా ప్రతి హామీని నెరవేర్చే దాంట్లో మీ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంటుందని మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం లేదన్నా, బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ అయిపోయింది, బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ మనం ఓటు వేస్తే ఓటు మురిగిపోయినట్టే. ఈ ఇక బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కూడా పది సంవత్సరాల్లో ఏమీ చేసింది ఏమీ లేదు. ఓన్లీ మతతత్వ పార్టీ, అది మన ఖమ్మం జిల్లాలో ఆ పార్టీకి స్థానం లేదు, మీకు అందరికీ తెలుసు. బీజేపీ పార్టీకి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో స్థానమే లేదు. కాబట్టి రెండు పార్టీలు కూడా డిపాజిట్లు గల్లంత కాబోతున్నాయి. కాబట్టి మన పార్టీ పేదల పార్టీ, మన రఘురామరెడ్డి గారి సంగతి మీకు తెలుసు. ఆర్ సురేందర్ రెడ్డి గారి తనయుడు రఘురామరెడ్డి గారు దాన స్వభావం కలిగిన వ్యక్తి. కాబట్టి తప్పకుండా రఘురామరెడ్డి గారి మన జిల్లా వాసి, చేగుంట వాస్తవులు. కాబట్టి తప్పకుండా మీ బిడ్డ రఘురామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Prasad Reddy గారు. ఈనాటి సమావేశాన్ని ఉద్దేశించి మార్కెట్ ఎక్స్ చైర్మన్ రాధాకిషోర్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న ఈ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన సోదరుడు దిరిశాల వెంకటేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ కేంద్ర మంత్రివర్యులు ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారు, జిల్లా Congress పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు, మరి తీన్మార్ Mallanna గారు, తుమ్మల యుగంధర్ గారు, మన అభ్యర్థి రామసాయి రఘురామరెడ్డి గారు, వేదిక మీద ఉండే సిపిఎం సిపిఐ పార్టీ నాయకులకు, వేదిక మీద పెద్దలందరికీ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ సోదరులకు, ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ ఖమ్మం Congress పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు బలపరుస్తున్న శ్రీ రామసాయి రఘురామరెడ్డి గారు, మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వారి ప్రత్యేక వారి ఆశీస్సులతో వారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మనందరం కూడా రేపు పదమూడవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తుకి మనందరం కూడా ఓట్లు వేసి వారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై Congress.
Thank you Kaleshwaram, thank you. ఈనాటి సమావేశాన్ని ఉద్దేశించి teenmar mallanna గారిని ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇవాళ మన Congress పార్టీ అభ్యర్థి అయినటువంటి రఘురామరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్ మేడం గారికి, అలాగే సిపిఎం పార్టీ నాయకులకు, మా అన్నకు, పెద్దన్నకు మాన్సాన్ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ రెండు నిమిషాల సమయం ఇచ్చి రెండు నిమిషాల్లో రెండు చెప్తా అంటే ఆ రెండింట్లలో మీరు ఒకటి చూజ్ చేసుకోండి. ఒకటేమో ఒకటేమో భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన చెప్పిన గ్యారంటీలు, నల్లధనం తీసుకొస్తా, నల్లధనం ఖతం చేస్తా అని చెప్పి నోట్లు రద్దు చేసిండు. వచ్చిందా నల్లధనం? రాలే. అది మోడీ గ్యారంటీ. ఇక రెండో అంశం ఏంది? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని మోడీ గ్యారంటీ ఇచ్చిండు పోయినసారి. అయిందా? ఏడాది కాలే. ఈ మోడీ గ్యారంటీ. Congress పార్టీ మహిళలకు ఉచిత రవాణా అందజేస్తుంది, బస్సు బస్ ఛార్జీ లేకుండా అని చెప్పింది. Congress పార్టీ చేసిందా లేదా? ఇది సోనియా గాంధీ గ్యారంటీ. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి చెప్పింది సోనియా గాంధీ, ఇచ్చిందా లేదా? ఇది సోనియా గాంధీ గ్యారంటీ. మోడీ గ్యారంటీలు గవి, సోనియా గాంధీ గ్యారంటీలు గివి. ఏ గ్యారంటీ కావాలి?
Congress పార్టీ గ్యారంటీలు కావాలి. అన్న మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం మాటను నిలబెట్టుకునేటువంటి పార్టీ Congress పార్టీ. ఇవాళ ఇటువంటి Congress పార్టీ మాత్రమే నరేంద్ర మోడీ అనేటువంటి ఒక మహమ్మారిని ఎదుర్కోవడానికి గొప్పగా పనిచేస్తుందని చెప్పి ఇవాళ వామపక్ష పార్టీ నాయకులైనటువంటి సిపిఎం కూడా ఇండియా కూటమిలో ఉంటూ ఇవాళ Congress పార్టీకి అండగా నిలబడ్డటువంటి పోరాటాల చరిత్ర కలిగిన సిపిఎం పార్టీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ రైట్, ఇంకా అంతేకాదు సోదరులారా, మాకు ఏ అనుమానం లేదు. నేను నల్గొండలో తిరుగుతా ఉంటే రఘురామ్ రెడ్డి గారికి ఎక్కువ మెజార్టీ మా కానీ పంచాయతీ నడుస్తా ఉంది. నల్గొండ నల్గొండలో ఎక్కువిస్తారా? వాస్తవానికి ఇవి రెండు భారీ మెజార్టీతో గెలిచేటువంటి సీట్లు. ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. రఘురామ్ రెడ్డి గారు డిఎల్సి మీ అందరికీ అట్నుంచుంది ఇట్నుంచుంది. పైగా రామసహాయం సురేందర్ రెడ్డి గారు నిజంగా నేను చూసినటువంటి ఆదర్శ నాయకుల్లో ఆయన గొప్ప నాయకుడు. అటువంటి లెజెండరీ కొడుకు ఉన్నట్టుగా ఉన్నటువంటి ఆ రఘురామ్ రెడ్డి గారికి అలాగే అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, Congress పార్టీకి ఓటు వేసి ఈ ఖమ్మం Congress గడ్డ అని చెప్పి, ఈ ఖమ్మం మీ అందరి ఆశయం అని చెప్పి ఒక్కసారి మరోసారి నిరూపించాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటూ, ఇక మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆశీర్వాదంతో మీ తమ్ముడు మీ సోదరుడు teenmar mallanna పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, Congress పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. సోదరులారా, పోయినసారే పోయినసారే దొంగ ఓట్లతోని నకిలీ ఓట్లతోని ఓడి కొట్టిరు మనల్ని. ఒకసారి అర్థం చేసుకోరి. మూడు సంవత్సరాల కాలమైంది టిఆర్ఎస్ పార్టీలు ఈ ఎమ్మెల్సీ పదవి మాకు అక్కర్లేదు, పట్టభద్రులది మాకు లెక్కనే లేదని రోడ్డు మీద పడేసిపోతే ఈ ఉప ఎన్నిక వచ్చింది. మళ్ళా సిగ్గు లేకుండా టిఆర్ఎస్ పార్టీ నాయకులు మళ్ళా మేము పోటీ చేస్తామని వస్తా ఉన్నారు. ఆడ పడేసిపోయినటువంటి ఎమ్మెల్సీ స్థానానికి మళ్ళీ వచ్చి పోటీ చేస్తారట. సోదరులారా, మూడు మూడు ఏడాదుల నుంచి ఏ ఒక్క రోజన్నా ఓడిపోయినా teenmar mallanna ఇంట్లో కూర్చుండా? ఒక్క రోజు కూడా కూర్చోకుండా కొట్లాడినా ఇక్కడ ఉన్నటువంటి సోదరుడు ఏటో బాయ్ ఇగో లేవు. చంచల్గూడ జైల్లో మీ పువ్వాడ అజయ్ కుమార్ గారు ఆయన తోలిస్తే నేను నేను పక్క పంటే ఉన్న అదే బ్యారక్ లో చంచల్గూడ జైల్లో వీళ్ళ తెరువెవడు వచ్చినా ఖబర్దార్ అని బెదిరించేది పోలీసు వాళ్ళని, వీళ్ళని ముట్టుకుంటే ఒప్పుకోనని చెప్పేది. కేసీఆర్ జయంగా వందల రోజులు నేను జైల్లో ఉన్నా, వందల కేసులు ఎదుర్కొన్నా. అందుకే ఇవాళ Congress పార్టీ అలాగే వామపక్ష పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఇవాళ మీ అందరి ముందుకు పట్టభద్రులుగా ఎమ్మెల్సీ స్థానంలో నిలబడతా ఉన్న సోదరులారా, అన్నా ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఈ దుష్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తా అని చెప్పి మీ అందరికీ శపథం చేస్తూ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు నాకు, రేపు పదమూడున జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి ఓటు మీ బిడ్డ, మీ సోదరుడు, మీ ఆత్మీయుడు రఘురామరెడ్డి గారి కేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సిపిఎం పక్ష బాధ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ జై Congress, జై Congress. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. తల్లి సోనియా గాంధీ గారు రేణుకా చౌదరి గారిని ఉత్తగానే తీసుకపోతలేదంట రాజ్యసభకు. మంచి కరెక్ట్ జోడి పోతా ఉంది ఇప్పుడు రాజ్యసభలో. ఇక మోడీ ఆటలు నడవవు, ఖచ్చితంగా ఫైర్ బ్రాండ్ మాట నిలబడుతుంది, ఫైర్ బ్రాండ్ కొట్లాట నిలబడుతుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు. నాకు నల్గొండ మీటింగ్లు ఉన్న కారణంగా త్వరగా వెళ్తున్నా, క్షమించండి.
Thank you అండి Mallanna గారు, thank you. Balasani Lakshminarayana గారు ఎమ్మెల్సీ.
సభాధ్యక్షులు మిత్రులు వృక్షాల చిన్న వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మన అభ్యర్థి రఘురామరెడ్డి గారు, ముఖ్య అతిథి గౌరవనీయులు రాజ్యసభ సభ్యురాలు మాజీ మంత్రివర్యులు రేణుకా చౌదరి గారు అక్క, మరి సిపిఎం సిపిఐ నాయకులు పెద్దలు ప్రసాద్ రెడ్డి అన్న, బొమ్మల గారు, రాధాకిషోర్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, మాధవరావు గారు, వేదిక మీద.